నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
తెలుగుదేశం పార్టీ janasena రేపటి ఎన్నికల్లో సంయుక్తంగా ఎదుర్కోబోతున్నాయి. అయితే ఎన్నికల పొత్తుల్లో సీట్ల సంఖ్య అనేది కొంత janasena party శ్రేణుల్ని అసంతృప్తికి గురి చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. దీని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
ఒక రాజకీయ పార్టీలో అసంతృప్తులు అనేది సర్వసాధారణమండి. అది అందులో మరీ ముఖ్యంగా పొత్తులో భాగంగా ఒక రెండు రాజకీయ పార్టీలు అలయన్స్లో ఉన్నప్పుడు ఒక పార్టీకి కొన్ని, ఒక పార్టీకి కొన్ని, అంటే రాష్ట్రంలో ఉన్న 175 స్థానాలని రెండు పార్టీలు పంచుకోవాలి కాబట్టి వాళ్ళ వాళ్ళ ఓట్ల శాతాన్ని బట్టి, వాళ్ళకి ఉన్న క్యాండిడేట్లను బట్టి సంఖ్యని ఏదైతే అభ్యర్థులు ఉన్నారో ఆ నియోజకవర్గ స్థానాలని పంచుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున టీడీపీ janasena ఏదైతే అలయన్స్లో ఉన్నారో దానిలో భాగంగా 24 స్థానాలు అసెంబ్లీ స్థానాలు, అలాగే 3 పార్లమెంట్ స్థానాలు janasena తీసుకోవడం జరిగింది. దీనిలో కార్యకర్తల్లో ఒక వంతు అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే. కానీ 10 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఒక్క వ్యక్తి, అదే ఒక క్యాండిడేట్ కూడా అసెంబ్లీలోకి అడుగు పెట్టకపోవడం, అంటే పెట్టిన ఒక వ్యక్తి కూడా వైసీపీ లాగేసుకోవడం, అలాగే ఈయన పోటీ చేసిన 2 చోట్ల కూడా ఓడిపోవడం గతంలో చూసాం మనం. అలాంటి పొరపాట్లు జరగకుండా ఒక మంచి ప్రస్థానంతో ఒక బేస్ వేసుకుంటూ జనసేనకి రాబోయే కాలంలో అధికారం దిశగా అడుగులు వేస్తూ జనసేనని ఈ రోజున మాకు దిశానిర్దేశం చేస్తూ ఆయన ఒక వ్యూహరచన చేసి మాకు ఈ స్థానాలు అందించడం జరిగింది. ఈ ఏవైతే వచ్చిన ఈ నెంబర్తో మాకు పని లేదండి. ఈ తీసుకున్న 24 స్థానాలని మేము బలంగా పనిచేసి ప్రతి ఒక్క స్థానంలో కూడా మా అభ్యర్థులను గెలిపించి అసెంబ్లీకి పంపించి తీరుతామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
గుంటూరు జిల్లాలో తెనాలి మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారండి. వారి ఎన్నికలకు సంబంధించి రేపటి ప్రణాళిక ఎలా ఉండబోతుందండి మీ పార్టీ?
ఖచ్చితంగానండి, మంచి ప్రణాళికతోనే మేము ముందుకు వెళ్తాము. ఎందుకంటే తెనాలి నియోజకవర్గంలో దగ్గర దగ్గర 40 నుంచి 50 వేలు వరకు కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా ఉన్నాయి. janasena party నుంచి వాళ్ళందరినీ కూడా మేము సమాయత్తం చేసి, అంటే ఒక చోట జనసేనకు వచ్చింది, ఒక చోట టీడీపీకి వచ్చింది. janasena టీడీపీకి వచ్చిన చోట janasena కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే టీడీపీ అభ్యర్థి గెలుస్తారు. అట్లాగే జనసేనకి వచ్చిన సీటు దగ్గర కూడా టీడీపీ janasena వాళ్ళు కలిసి ఓట్లేసి పనిచేస్తేనే ఆ క్యాండిడేట్ గెలుస్తారు. అంతేగాని మనకి ఈ సీట్ రాలేదు, మనకి ఆ సీట్ రాలేదని చెప్పేసి ఇరు కార్యకర్తలు నాయకులు అనుకున్న రోజున పొత్తు ధర్మం పాటించినట్లు అవ్వదు అది. అలా కాకుండా ఇద్దరు సంయమనంతో ఇరు పార్టీల వర్గాలు పనిచేసినప్పుడు మాత్రమే ఆ అభ్యర్థికి విజయం చేకూరుతుంది. అట్లాగే మా తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ గారికి సీటు దక్కటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన విజయానికి మేము ఎప్పుడూ కూడా కృషి చేస్తాము. టీడీపీ నాయకుల్ని, కార్యకర్తలను కూడా కలుపుకొని ఆయన విజయం మరింత చేరువయ్యే విధంగా ప్రయత్నిస్తాం మా వంతు.
ఇక మీరు నివాసం ఉంటున్న మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి టీడీపీ అభ్యర్థిగా ఎన్నికల్లో నిలబడబోతున్నారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ ఎలా వ్యవహరిస్తుందండి ఎన్నికలకి?
తప్పకుండా అండి. ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించిన మాట మాకు శిరోధార్యం. అలాగే ఇక్కడ దగ్గర దగ్గర 8 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్న మా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆదేశాలతో నిన్న ఎప్పుడైతే మా నారా లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గ సీటు కేటాయించడం జరిగిందో, అధిష్టానం ఏదైతే ఇరు పార్టీల అధ్యక్షులు కేటాయించడం జరిగిందో ఆ మాటని మేము శాసనంగా భావించి నిన్న మా ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మా కోర్ కమిటీ సభ్యులందరితో కలిసి మేము మర్యాదపూర్వకంగా లోకేష్ గారిని ఆయన నివాసంలో కలిసి ఆయనకి శుభాభినందనలు తెలియజేసి మా వంతుగా ఆయన విజయానికి కృషి చేస్తామని చెప్పేసి మేము చెప్పి కలిసి రావడం జరిగిందండి.
మంగళగిరి నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మీ పార్టీ కమిటీలు ఏర్పాటు జరుగుతున్నాయి. కొన్ని గ్రామాల్లో ఆల్రెడీ జరిగాయి. ఈ కమిటీలందరినీ సమన్వయం చేసుకుంటూ రేపటి ఎన్నికల్లో ఎలా వెళ్తారండి ముందుకు?
ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో 3 మండలాలు, 2 టౌన్లు ఉన్నాయండి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని ఎంటీఎంసీగా చేసి కార్పొరేషన్గా చేద్దామని చెప్పి నిర్ణయించినప్పటికీ అవి కొన్ని అనివార్య కారణాల వల్ల కేసులు నడుస్తున్నాయి కోర్టుల్లో. ఏది ఏమైనప్పటికీ కూడా మా తాడేపల్లి మండలంలో మేము 10 గ్రామాలకి దగ్గర దగ్గర అన్ని గ్రామాల కమిటీలు పూర్తి చేసుకున్నాము. అలాగే మంగళగిరిలో కూడా ఉన్న 14 గ్రామాలకి కూడా 10 గ్రామాలకు పైగా కమిటీలు వేసుకున్నాం. ఒక దుగ్గిరాల మండలంలో మాత్రం కొంచెం వీక్గా ఉన్నట్టు ఉంది, అక్కడ గ్రామ కమిటీలు పడలేదు. దాని మీద కూడా మేము స్పెషల్ ఫోకస్ పెట్టి అలాగే ఏదైతే తాడేపల్లి టౌను, మంగళగిరి టౌన్లో కూడా కొన్ని వార్డు కమిటీల వరకు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజున 6000 సభ్యత్వాలతో మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. మా బలాన్ని అంతటినీ కూడా లోకేష్ గారి విజయానికి మా వంతుగా మేము కృషి చేసి రేపు ఆయన విజయాన్ని ఖచ్చితంగా తోడ్పడతామండి.
Thank you అండి.
Thank you అండి.